ఎలాంటి మార్పు అంటే మాకు కావాలని కోరుకున్నాము తర్వాత మార్పుల గురించి ముందే అట చెప్తాము మంచి మనిషి వ్యక్తికి మంచికి ఇంకేం కావాలి ఇంకా మాకు అది అడగనే వద్దు ఎందుకు ఏస్ట్ క్యాండిలేట్లు మాటలు ఎందుకయ్యా మనకు మంచి చేసిన వాళ్ళే అనుకోవాలి కానీ ఏస్ట్ మాటలు ఎందుకు వద్దు మంచిగా చేస్తారంటే ఏం ఇబ్బంది ఉండదు మీరు ధరలు ఎలా ఉన్నాయండి కూరగాయలు కానీ కరెంటు బిల్లు కానీ మీకు పింఛన్ వస్తుందా ఎంత వస్తుందండి మూడు వేలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు చేస్తానంటున్నారు కదా దాని గురించి ఏమంటారు ఆయన రావాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కటి మంచి జరుగుద్ది పెద్దవారు ఇప్పుడు ఎన్టీఆర్ గారు చూసారు చంద్రబాబు నాయుడు చూసారు వైఎస్ఆర్ ని చూసారు కదా మా నారా చంద్రబాబు నాయుడు జగన్ పరిపాలన మీకు ఏమనిపించింది అసలు మాకు నచ్చలేదు ఇంకేం కాదు అనుకున్నదే తీసేద్దాం అనుకున్నాం మాకు ఇష్టం లేదు ఫస్ట్ నుంచే ఇష్టం లేదు